జిల్లా గురించి ఎందుకు చెప్తున్నామంటే, వికారాబాద్ జిల్లా అనేది సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క సొంత జిల్లా. సొంత జిల్లాలో 4 నియోజకవర్గాలు ఉంటే కనీసానికి ఒక్క నియోజకవర్గం కూడా బీసీల చేతిలో లేదు. మరి ఇలా మేము ఖమ్మంలో మా సీనియర్ నాయకులు, ప్రముఖ నాయకులతో మేము కూర్చున్నాం. ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే కనీసానికి ఒక్క బీసీకి కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా అయ్యేటటువంటి అవకాశం లేదు. ఇది ఇట్లుంటే దీని పక్కనే ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో 12 సీట్లకు గాను బీసీలకు ఉన్నటువంటి సీట్లు 1, మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి 14 సీట్లలో బీసీలకు ఉన్నటువంటి సీట్లు కేవలం రెండే రెండు ఉన్నాయి. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే బీసీలకు రాజకీయంగా అవకాశాలు లేకపోవడం, రాజకీయాలను చాలా ఖరీదైనటువంటి అంశంగా చేయడం వల్ల బీసీలు రాజకీయాలకు రాలేకపోతున్నారు. మరి ఇవాళ రాష్ట్రం కానీ కేంద్రం కానీ కులగణన చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆహ్వానించదగినటువంటి విషయమే.